ఎన్టీఆర్ జిల్లా Tiruvuru మండలం లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి Kolikapudi Srinivasa Rao పాల్గొన్నారు. లక్ష్మీపురం గ్రామంలో కొలికపూడి శ్రీనివాసరావుకు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావుకు గ్రామంలో మహిళలు హారతులతో, పూలమాలలతో, యువత బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. రోడ్డు షో నిర్వహిస్తూ ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఈ ప్రచారంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. 2 నెలల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. రాబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును పార్లమెంటు సభ్యుడిగా కేశినేని శివనాథ్‌కి, శాసనసభ్యుడిగా కొలికపూడి శ్రీనివాసరావుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. Tiruvuru టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు విజయాన్ని కాంక్షిస్తూ విస్సన్నపేట మండలం లక్ష్మీపురం గ్రామంలో ఎన్నారై వల్లభనేని గిరి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ప్రతి ఇంటికి వెళుతూ ఆప్యాయంగా పలకరిస్తూ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ Tiruvuru అసెంబ్లీ అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావును, విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నిని గెలిపించాలని కోరుతున్నారు.